ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యై నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం సరస్వత్యై నమః. సూక్తి సుధా కలశం అష్టాదశ సూక్తులు దినం దినం ఐదవ రోజు ప్రవచనం. కాకదృష్టిర్భకధ్యానం శ్వాన నిద్రా తథైవ చ అల్పాహారం జీర్ణవస్త్రం ఏతద్విద్యార్థి లక్షణం. కాకి చూపు కొంగ కరణినేకాగ్రత కుక్క కునుకు మితము కూడుదినుట పాత దుస్తులైన వగవక దల్చుట విద్య నేర్చువాని విధములైదు. కాకిలాగా ఒకే దృష్టి కలిగి ఉండాలి, కొంగకున్న ఏకాగ్రత ఉండాలి, కుక్కలాగా నిద్ర తక్కువగా ఉండాలి, తిండి మితంగా ఉండాలి, పాత బట్టల్ని చీదరించుకొని కొత్త వాటి కోసం వెంపరలాడకూడదు. ఈ 5 పద్ధతులు పాటిస్తే విద్యార్థికి తప్పకుండా విజయం లభిస్తుంది. ఆజ్ఞామాత్ర ఫలం రాజ్యం, బ్రహ్మచర్య ఫలం తపః, పరిజ్ఞాన ఫలం విద్యా, దత్తభుక్త ఫలం ధనం. రాజు మాట చెల్లునప్పుడే రాజ్య ఫలము, దైవమున గురి నిలుచుటవు తపము ఫలము, జ్ఞానమభివృద్ధి చెందుటే చదువు ఫలము, దాన సుఖ జీవనములు ధనము ఫలము, రాజాజ్ఞ పాటింపబడటమే రాజ్యానికి ప్రయోజనం. దైవం పైన గురి కుదిరితేనే తపస్సు వలన ప్రయోజనం. జ్ఞానం పెంచుకోవడమే చదువు వల్ల ప్రయోజనం. ఒక జీవనం సాగిస్తూ దాన ధర్మాలు చేయడమే ధనం వల్ల ప్రయోజనం. అగ్నిశేషం రుణం శేషం, అగ్నిశేషం రుణశేషం శత్రుశేషం తథైవ చ పునః పునః ప్రవర్ధతే తస్మాత్ శేషం న కారయే. నిప్పు అప్పు వైరములెల్ల నింగికెగయు చుండునేగాని తరిగెడి శుద్ధి లేదు. నిప్పు నార్పి అప్పును తీర్చి నింగినంటు పగను బుగ్గిజేయవలయు మిగులనీక. నిప్పుగాని అప్పుగాని పగగాని తమంతట తాము తరగవు, పెరుగుతూనే ఉంటాయి. అందువల్ల నిప్పును ఆర్పాలి, అప్పును తీర్చివేయాలి, పగను మొదలంటూ తరిమివేయాలి. ఏమాత్రం మిగలనిచ్చినా ప్రమాదమే. నాభిషేకో న సంస్కారః సింహస్య క్రియతే వనే విక్రమార్జిత సత్వస్య స్వయమేవ ముఖే మృగేంద్రత. సింగమున కొరులెవ్వరో పింగడించి అడవికి మీని చేసిరా ఆదరాన. తన బలము తన టీవీయు తన కృషియును కరణములుగా మృగేంద్రమై ఘనతగంచే. సింహాన్ని సాదరంగా అలంకరించి వేరెవరు అడవికి రాజును చేశారా? లేదే. దాని శక్తి సామర్థ్యాలు, దాని ఠీవి, దాని శ్రమ సాధనాలైనాయి. అడవికి రాజని ప్రఖ్యాతిగాంచింది. వనాని దహతో వహ్నే సఖా భవతి మారుతః స ఏవ దీపనాశాయ కృషే కస్యాస్తి సౌహృదం. అడవి నగ్ని కాల్చన నిలుండు సకుడౌను అతడే దివ్యకాగనార్పివైచు శక్తియున్న వేళ సర్వులు మిత్రులే అదియులేని నాళ్ళనందరరులే. అగ్ని అడవిని కాల్చేటప్పుడు గాలి తోడుగా నిలుస్తుంది. వెలుగుతున్న చిరుదివ్యను ఆ వాయువే అర్పేస్తుంది. దీన్ని బట్టి బలవంతులకు శత్రువులు ఉండరని, బలహీనులకు అందరూ శత్రువులేనని అర్థమవుతుంది. దుర్బలస్య బలం రాజా బాలానాం రోదనం బలం బలం మూర్ఖస్య మౌనిత్వం చోరాణాం అనృతం బలం.
బలము లేని వారలగిల బలము రాదు, ఏడు పొక్కటే పసివారికెంతో బలము. మౌనముగా నుండుటే మూఢమతికి బలము, దబ్బర పలుకే దొంగల దండి బలము. బలహీనులకు పాలకులే అండగా ఉండాలి. పసిపిల్లలకు ఏడుపే ఎంతో బలాన్నిస్తుంది. మూర్ఖులు నోరు విప్పకుండా ఉండటమే మంచిది. దొంగలకు అబద్ధాలే బలం. అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవ చ నైవ చ అజాపుత్రం బలిం దద్యాత్ దేవో దుర్బలఘాతకః. హయమునైనను కరినైన వ్యాఘ్రమైన బలుల నివ్వరు బలమైన పశువుల గుట. మేక పిల్లను బలినివ్వ మేపుతుంద్రు, దేవుడైనను బలహీనునే భజించు. పులి, గుర్రము, ఏనుగు వీటిలో ఏ ఒక్కదాన్ని బలి ఇవ్వడానికి ఇష్టపడరు. పాపం నోరు లేని జీవి గొర్రె పిల్లనే బలి ఇస్తారు. అంటే బలహీనుల్ని దైవం కూడా కాపాడడనే కదా. అష్టాదశ పురాణానాం సారం వ్యాసేన కీర్తితం పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. బహుపురాణాల సారము పలికెనిట్లు సూక్తముగ రెండు ముక్కల శుకుని తండ్రి అన్యులకు మేలు చేయుటే పుణ్యమగును, పరుల పీడించుటే గొప్ప పాపమగును. వ్యాస మహర్షి ఎన్నో పురాణాలు రాశాడు. ఆ పురాణాలలోని సారాన్నంతా రెండే రెండు మాటల్లో చెప్పాడిలా. ఇతరులకు మేలు చేయటమే పుణ్యం, ఇతరులకు కీడు చేయటమే పాపం అని. హిమాలయం సమారభ్య యావదిందు సరోవరం తం దేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రచక్షతే. మంచు కొండల మొదలు ఆ మించు నీటి కొలను వరకున్న ఈ ధరాతల మదెల్ల దైవ నిర్మితమైనట్టి ధన్యమూర్తి హిందూ దేశముగా కీర్తినంగనిదియ. హిమాలయ పర్వతాల నుండి హిందూ మహాసముద్రం వరకు పరుచుకొని ఉన్న సువిశాలమైన భూమినే హిందూ దేశం అంటారు. ఇది దైవ సంకల్పం వల్ల ఏర్పడ్డ దివ్య భూమి. ఏతద్దేశ ప్రసూతస్య ఆకాశాదగ్రజన్మనః స్వం స్వం చరిత్రం శిక్షేరన్ పృథివ్యా సర్వమానవాః. లోకమునకు మంచి చెడులు ప్రాకటముగా చెప్పిరి నేల పుట్టిన సిద్ధులెలమి నిన్న మొన్నటి వరకును నేడు రేపటికిని బ్రతుకు బాటను చూపుటీకయనగా. ఈ పుణ్యభూమిలో పుట్టిన మహర్షులు మానవాళికి మంచి చెడులు బోధించారు. ఏ కాలంలోనైనా జీవితాన్ని తీర్చిదిద్దుకొనడానికి గొప్ప వివరణగా నిలుస్తుంది వారు అందించిన జ్ఞానం. అయం నిజ పరోవేతి భావనాలఘుచేతసాం ఉదార చరితానాంతు వసుధైవ కుటుంబకం. వీడు నావాడు పెరవాడు వాడనంగా కురుత భావము అల్పులకుండునెప్పుడు. కననుదార సుచరితులు లోకమ్ము నెల్ల తమ కుటుంబము ఓలనే తలతురెప్పుడు. కొంచెపు బుద్ధి ఉంటే మనిషిని ప్రేమించలేడు. వీడు నావాడు వాడు పరాయివాడు అన్న ఆలోచన అల్పులకు ఉంటుంది. కానీ పెద్ద మనసు గల వారు అలా ఉండరు. వారికి లోకమంతా ఒకే కుటుంబంగా తమ కుటుంబంగా కనిపిస్తుంది. క్షణశ కణశశ్చైవ విద్యామర్దంచ సాధయేత్ క్షణే నష్టే కుతో విద్య క్షణే నష్టే కుతో ధనం. క్షణము క్షణము విద్య సాధన చేయుము, కణము కణము ధనము కలుపుకొనుము. క్షణము నష్టమైన సాధన కుంటును, కణము కణము తరుగ పణము కరుగు. కాలం విలువైంది, ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా విద్యాభ్యాసం చేయాలి. ధనము విలువైనదే, కొద్ది కొద్దిగా దాచుకుంటూ కూడా పెట్టుకోవాలి. ఒక నిమిషం వృధా అయినా విద్య వంట పట్టదు. కొంచెం కొంచెమే కదా అని వ్యయం చేసుకుంటూ పోతూ ఉంటే కూడిందంతా తరిగిపోతుంది. అశ్వస్య లక్షణం వేగో మదో మాతంగ లక్షణం చాతుర్యం లక్షణం నార్యా ఉద్యోగ పురుష లక్షణం. గమన వేగమశ్వమునకు గడిది భూష మందగమనమ్ము గజమున కందగించు చతురతయే నాటికగును భూషణమ్ము దాత్రి నరుణ ఉద్యోగమే గొప్ప నగయదూవే.
గుర్రానికి వేగము, ఏనుగులకు నెమ్మదిగా నడవడం, స్త్రీకి తన ఇంటిని కాపాడుకునే నేర్పు శ్రేష్టమైనటువంటి ప్రయత్నమే ఏ మనిషికైనా శోభనిచ్చే నగలవుతాయి. క్షుత్రుడా సహ కుటుంబిన్యా మయి జీవతి నాన్యగా తాసాం ఆశా మహాసాధ్వీ కదాచిత్ మాం న ముంచతి. ఆకలియుదాహమాశలు ననడి మూరాండ్రు నా జీవన సహచరాఖ్యనుండ్రు. అందు ఆశయకలు సాధ్వి అంతము వర కనుగు తోడైనను వీడి జనదు నిజము. ఆశ, ఆకలి, దాహములని మనిషికి ముగ్గురు భార్యలు బతికున్నంతకాలం భక్తితో కొలుచుకుంటారు. ఆ ముగ్గురిలోనూ ఆశ పతివ్రత ఎల్లప్పుడూ భర్త సేవలోనే ఉంటుంది. మిగిలిన ఇద్దరు అట్లా కాదు, వారు వస్తూ పోతూ ఉండే దుఃఖాల వంటి వారు. ఆకలి దప్పికలు సమయానుకూలంగా అవుతూ ఉంటాయి. ఆశ మనిషిని ఎప్పటికీ వదలదు. అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభః. మంత్రహీనాక్షరం మేది మహిని లేదు, ఔషధము కాని మూలికల రయలేవు, యోగ్యరహితుడు నరుడేరు ఉర్విలేడు, కాని వాని నెన్నెడి వారు కలరె భువిని. మంత్రానికి పనికిరాని అక్షరమంటూ లోకంలో లేదు, మందుకు పనికిరాని మూలిక లేదు, ఎందుకు కొరగాని మనిషి కూడా లేడు. కానీ వాటిని గుర్తించగలిగిన వారెవరైనా ఉన్నారా లోకంలో? ధారణాధర్మమిత్యాహు ధర్మోదారయతే ప్రజా యత్స్యాద్ధారణ సంయుక్త సధర్మ ఇతి నిశ్చయః. ధరణి జనులు దేని ధరింతురద్దియే ధర్మమనిరిమునుపు ధర్మపరులు జనులనొగట చేతు సత్యమే ధర్మము నిజము తలచి చూడ నిశ్చయమిది. ప్రజలు దేనిని ఆశ్రయిస్తూ వస్తున్నారో దానినే ధర్మమన్నారు తెలిసిన వారు. ఏ సత్యం ప్రజలందరినీ ఒకటిగా నిలుపుతుందో అదే ధర్మం. ఆలోచించు చూడగా ఇదే రూఢమని తేరుతుంది. నవా అరే మైత్రేయి పత్యుః కామాయ పతిః ప్రియో భవతి ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. తన పతి యగుటను నరుని తన మనమున నిలుపును సతియను పలుకు నిజముగాదు. సతి తన మనమున నిలుపు పతిని తనకు ఆత్మయంతును తన యాత్మయంతునించి. తన పతి యగుటను నరుని తన మనమున నిలుపును సతియను పలుకు నిజముగాదు. సతి తన మనమున నిలుపు పతిని తనకు ఆత్మయంతును తన యాత్మయంతునించి. ఓ మైత్రేయి, తన భర్త కదా అని పురుషుని ప్రేమించదు స్త్రీ. వెలుగొందే ఆత్మగా భావిస్తుంది, తన ఆత్మస్వరూపమే అని ప్రేమిస్తుంది. సత్యస్య వచనం శ్రేయః సత్యాదపి హితం వదేత్ యద్భూతహితమత్యంతం ఏతత్ సత్యం మతం మమ. నిజము పలుకుట ఏ మేలు, నిజము కన్న అందరికి మేలు కోరుట అన్న మిన్న. జీవకోటికంతటికి సంజీవనమ్ము మంచి మాట యొక్కటే సత్యమంచెరుంగుము మంచెరుగుము. సత్యం చెప్పడం మంచిది, దానికన్నా 10 మంది బాగుకోరడం ఇంకా మంచిది. నిజానికి ప్రాణులన్నిటికీ శక్తినిచ్చే మంచి మాట ఏదో దానినే సత్యం అంటారని తెలుసుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. సూక్తి సుధా కలశం అష్టాదశ సూక్తులు దినం దినం 5వ రోజు ప్రవచనం సంపూర్ణం. ఓం సరస్వత్యై నమః. స్వస్తి.